టాలీవుడ్ ఇప్పుడు భారతీయ సినిమాలో అతిపెద్ద శక్తిగా మారింది. బాహుబలి, RRR, Pushpa, కల్కి 2898 AD వంటి సినిమాలతో తెలుగు సినిమా ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందుతోంది. ఈ పాన్ ఇండియా విజయాలు కేవలం నటీనటులకే కాదు, దర్శకులకు భారీ ఫాలోయింగ్ ను తెచ్చిపెట్టాయి. టాలీవుడ్ ఇప్పుడు భారతీయ సినిమాలో అతిపెద్ద శక్తిగా మారింది. బాహుబలి, RRR, Pushpa, కల్కి 2898 AD వంటి సినిమాలతో తెలుగు సినిమా ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందుతోంది. ఈ పాన్ ఇండియా విజయాలు కేవలం నటీనటులకే కాదు, దర్శకులకు భారీ ఫాలోయింగ్ తెచ్చిపెట్టాయి. రాజమౌళి, సుకుమార్, ప్రశాంత్ వర్మ, నాగ్ అశ్విన్ వంటి దర్శకుల పేరు ఇప్పుడు దేశవ్యాప్తంగా బ్రాండ్లా మారింది. వారి స్టోరీ టెల్లింగ్, టెక్నికల్ బ్రిలియన్స్, భారీ విజువల్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. ఫలితంగా తెలుగు దర్శకులు ఇప్పుడు పాన్ ఇండియా స్థాయిలో అత్యంత డిమాండ్లో ఉన్న టాలెంట్ గా ఎదిగారు. స్టార్ హీరోల సినిమాలతో బిజీ బిజీగా ఉన్నారు. అయితే టాలీవుడ్ ఒక డైరెక్టర్ డైరీ చాలా ఆసక్తికరంగా ఉంది. ఆ డైరీలో మెగా ఫ్యామిలీ హీరోల పేర్లతో మాత్రమే 2030 వరకు దాదాపు 10 ఏళ్ల షెడ్యూల్ ఇప్పటికే లాక్ అయిపోయింది. ఒక్కో ప్రాజెక్టు మధ్య 2 నుంచి 3 ఏళ్ల గ్యాప్ తో ప్రతి సినిమా బ్లాక్ బస్టర్ టెంప్లెట్ ను అనుసరిస్తూ ఈ దర్శకుడు మెగా ఫ్యామిలీతో దీర్ఘకాలిక బాండ్ ఏర్పరచుకున్నాడు. ఇంతకీ ఎవరా డైరెక్టర్? లెక్కల మాస్టరుగా పేరుగాంచిన దర్శకుడు సుకుమార్. 2018లో రామ్ చరణ్ తో మొదలైన సుక్కు మెగా బంధం రంగస్థలం ద్వారా పాన్ ఇండియా గుర్తింపు సాధించింది. ఆ తర్వాత అల్లు అర్జున్ తో పుష్ప the rise 2021, Pushpa 2 the rule 2024 series ద్వారా భారతీయ సినిమా బాక్స్ ఆఫీస్ రికార్డులను బద్దలు కొట్టింది. ఇప్పుడు మూడు కొత్త ప్రాజెక్టులు లైన్లో ఉన్నాయి. రామ్ చరణ్ తో కొత్త చిత్రం మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణం రంగస్థలం కంటే భారీ స్థాయిలో తెరకెక్కనుంది. అల్లు అర్జున్ తో పుష్ప 3 రామ్ పేజ్ 2027లో షూటింగ్ ప్రారంభం, స్టోరీ రెడీ అయిందని టాక్. అల్లు అర్జున్ తో మరో ఒరిజినల్ స్క్రిప్ట్ పుష్ప సిరీస్ తర్వాత వరుసగా రెండో ప్రాజెక్టు చేయనున్నారని తెలుస్తోంది. ఈ విషయంపై మైత్రి మూవీ మేకర్స్ నిర్మాత నవీన్ ఎర్నేని మాట్లాడుతూ, సుకుమార్ డైరీలో మెగా హీరోల ప్రాజెక్టులు దాదాపు 10 ఏళ్ల పాటు లాక్ అయ్యాయి. ప్రతి స్క్రిప్ట్ ఒక కొత్త బెంచ్ మార్క్ ను సృష్టిస్తోందని క్లారిటీ ఇచ్చారు. అంటే మరో 5 ఏళ్లు మెగా అభిమానులు వరుస విజయాలు సెలబ్రేట్ చేసుకునేందుకు రెడీ అయిపోవచ్చన్నమాట.